హైదరాబాద్ శివారు ఫామ్ హౌజుల్లో పోలీసుల సోదాలు నిర్వహించారు. 32 ఫామ్ హౌజులపై సోదాలు చేసిన పోలీసులు 26 మందిని అరెస్టు చేశారు. మొయినాబాద్లోని Big Boss farm house, Jahangir Dream Valley, శంషాబాద్లోని రిప్లేజ్ ఫామ్ హౌస్, మేడ్చల్లోని గోవర్ధన్ రెడ్డి ఫామ్ హౌస్లలో అసాంఘిక కార్యకలాపాలను పోలీసులు గుర్తించారు. మద్యం సీసాలు, హుక్కా సామాగ్రి, ప్లేయింగ్ కార్డ్స్తో పాటు ₹1,00,000 నగదును, సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. నగర శివారులోని ఫామ్ హౌజులపై పోలీసులు సోదాలు నిర్వహించారు. దీనిపై మరిన్ని అప్డేట్స్ మా కరెస్పాండెంట్ సిరాజ్ అందిస్తారు. సిరాజ్.
వీకెండ్ వస్తే చాలు గతంలో పబ్బుల్ని చాలా మంది ఆశ్రయించేవారు. వీకెండ్ లో శనివారం ఆదివారం ఎంజాయ్ చేసేవారు. కానీ ఇప్పుడు ట్రెండ్ మార్చారు. ఏదైతే నగర శివారులో ఉన్న ఫామ్ హౌస్లు ఏవైతే ఉంటాయో ఫామ్ హౌస్లని ఎంచుకున్నారు. అక్కడ మద్యం కావచ్చు, అదేవిధంగా డ్రగ్స్ కావచ్చు, హుక్కా కావచ్చు, ఇట్లా ఎంజాయ్ చేయడానికి అంతేకాకుండా ప్లేస్ కూడా తనిఖీ కూడా లేకపోవడంతో ఫామ్ హౌస్లని ఎంచుకున్న ఈ ఎవరైతే ఎంజాయ్ చేస్తున్నారు వీకెండ్ లో ఎంజాయ్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో ఫామ్ హౌస్ లో ఎంచుకోవడం జరిగింది. సో దీని మీద సమాచారం అందుకున్న పోలీసులు మాత్రం ఎస్ఓటి పోలీసులు, అదేవిధంగా టాస్క్ ఫోర్స్ పోలీసులు కూడా ఏకకాలంలో రైడ్ చేయడం జరిగింది. చూసుకుంటే 32 ఫామ్ హౌస్ మీద కూడా ఎస్ఓటి పోలీసులు రైడ్ చేశారు. దీంట్లో చూసుకుంటే దాదాపు 22 మందిని పోలీసులు అదుపులో తీసుకోవడం జరిగింది. ప్రస్తుతం నాలుగు ఫామ్ హౌస్లలో మాత్రం అసాంఘిక కార్యకలాపాలు జరుగుతున్నట్టు కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. ఏది ఏమన్నా సరే అక్కడ ఏదైతే పోలీసులు రైడ్ చేసిన సమయంలో మాత్రం మద్యం సీసాలు, అదేవిధంగా హుక్కా సామాగ్రి, అదేవిధంగా ప్లేయింగ్ కార్డ్స్, అదేవిధంగా ₹1,00,000 నగదు కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్న నిందితుల సెల్ ఫోన్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రధానంగా ప్రస్తుతం అయితే 22 మంది పోలీసులు మాత్రం అదుపులో తీసుకోవడం జరిగింది. ఆ 22 మందికి సంబంధించిన కాల్ డేటాను కూడా పరిశీలిస్తున్నారు. ఈ ఫామ్ హౌస్ లో డ్రగ్స్ ఏమైనా సప్లై చేశారా, అదే కాకుండా అసాంఘిక కార్యకలాపాలు ఈ ఫామ్ హౌస్ లో ఎంతకాలం నుంచి కొనసాగిస్తున్నారు, డ్రగ్స్ సరఫరా చేస్తే ఎంతకాలం నుంచి సరఫరా చేస్తున్నారు, ఫామ్ హౌస్ లోనే ఎందుకు టార్గెట్ చేశారు, ఫామ్ హౌస్లు ఎవరి పేరు మీద ఉంది ఇక్కడ అంటే పోలీసులు కూడా క్షుణ్ణంగా అప్పుడప్పుడు అంటే పెట్రోలింగ్ కూడా వస్తుంటారు. అయినా సరే ఇలా నిఘా నేత్రాల నుంచి కళ్ళు కప్పి వీళ్ళు అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడడానికి ప్రధాన కారణాలు ఎందుకు కూడా పోలీసులు ఈ ఘటన మీద కేసు నమోదు చేసి అనేక కోణాలు కూడా దర్యాప్తు చేస్తున్నారు. ప్రధానంగా అక్కడ ఉన్న ఫామ్ హౌస్ లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ఏదైతే ఉందో సీసీటీవీ ఫుటేజ్ కూడా పోలీసులు స్వాధీనం చేసుకోవడం జరిగింది. అక్కడ ఈవెంట్స్ ఏవైతే ఉంటాయో సాటర్డే కావచ్చు, సండే కావచ్చు, వీకెండ్ లో జరిగే ప్రతి దానికి సంబంధించిన సీసీటీవీ ఫుటేజ్ కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. ప్రతి సీసీటీవీ ఫుటేజ్ కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారని కూడా చెప్పుకోవచ్చు.
Right, thank you Siraj.